శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా మాటను అశ్రద్ధ చేయవద్దు. నాపై నమ్మకంతో ఒక్క నిమిషం ఉంటే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నిర్లక్ష్యం చేయకుండా వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన ముందుకు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నిన్ను పట్టించుకోవడం లేదని నాపై అలిగావా? లేదంటే నీ చెయ్యి విడిచిపెట్టానని నన్ను నిందిస్తూ కూర్చున్నావా తల్లి? నేను ఎప్పుడు కూడా నీ చెయ్యిని విడిచిపెట్టిందే లేదు. నేనెప్పుడు కూడా నీతోనే ఉంటున్నానని పదే పదే చెప్తున్నా కూడా నువ్వే నాపైన నమ్మకాన్ని కుదుర్చుకోవడం లేదు తల్లి. నీ వెంటే నేను ప్రతి క్షణం కూడా ఉంటున్నానని ఎన్నోసార్లు నిరూపించాను. అయినప్పటికీ నువ్వు మాత్రం నన్ను పరిపూర్ణంగా నమ్మలేకపోతున్నావు బిడ్డ. నువ్వు ఏ పని చేసినా అది విజయం పొందేలా నీతో ప్రయత్నం చేయిస్తుంది ఎవరు? నీ సాయే కదా. మరి అంతగా నీతో ఉండే నాకు ఈ బాధలు కష్టాలు ఎందుకు వస్తున్నాయి బాబా? మరి ఒకవేళ నా బాధలు కష్టాలు నా చెంతకు వస్తున్నప్పుడు చూస్తూ ఎందుకలా ఊరుకుంటున్నావు? నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసిన కొన్ని కర్మలు నువ్వు అనుభవించకుండా పోతాయా చెప్పు బిడ్డా. అవన్నీ కూడా నువ్వు అనుభవించాలి కదా. నేను నీతో ఎందుకు ఉండేది తెలుసా తల్లి? నీ చెడు సమయంలో, అంటే నీకు బాధ కలిగిన సమయంలో నాకంటూ ఎవ్వరూ లేరు అని నీలో నువ్వు ఒక భయానికి లోనై నువ్వు అసహనాన్ని గురి చేసుకుంటూ ఉంటున్నావు చూడు. ఆ సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా నిన్ను రక్షించేది మరి ఎవరో కాదు బిడ్డా, నీవు నమ్ముకున్న నీ సాయి. మరి నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా నీ కష్టాల నుంచి, నీ సమస్యల నుంచి నిన్ను విముక్తి కలిగించడం లేదని అపోహపడుతున్నావు. నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదని బాధపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉండడం మంచి పని కాదు బిడ్డా. అసలు అది ఎంతవరకు నిజమనేది ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించావా? ఎంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజుటి వరకు ఎంత ధైర్యంగా నిలబడ్డావంటే అందుకు నా నుంచి నీకు ఎన్నో సహకారాలు లభించాయి కాదంటావా? నువ్వే ఒక్కసారి ఆలోచించు. ఆ విషయం నీకు ఏదో ఒక రోజు తప్పకుండా గుర్తుకు వస్తుంది. నేనే కనుక లేకపోతే నీకున్న ఎన్నో సమస్యలు ఏ పాటివి చెప్పు. నువ్వు ఎన్నో చిక్కుకుని ఎన్నో బాధలు పడేవాడివి. అయినా ఇప్పటికీ నీకు ఎన్ని సహకారాలు అలాగే ఎన్ని సహాయాలు అందించే మాత్రం ఏ ప్రయోజనం చెప్పు బిడ్డ. కేవలం నీ సహాయాన్ని పొందినప్పుడు మాత్రమే ఆహా నా బాబా నాకు సహాయం అందించారని అనుకుంటున్నావు. తర్వాత మరలా ఏదైనా సమస్య కానీ చిన్నపాటి కష్టం వస్తే వెంటనే ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా నా బాబా ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు నువ్వున్నావా, నువ్వే ఉంటే నాకు ఈ సమస్యలు కష్టాలు ఏమిటి బాబా అని నన్ను వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు. మరి అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్లా లేనట్లా? నేనే కనుక బిడ్డ నీ కర్మలన్నీ కూడా ఇప్పుడు నీ నుంచి తీసివేసినట్లయితే నువ్వు వాటినే మరలా మరలా అనుభవించాల్సి వస్తుంది. కానీ నేను అనుకుంటుంది ఏంటో తెలుసా? ఇన్ని రోజులు నీకున్న చెడు కర్మలన్నీ కూడా తీసివేసి వాటి స్థానంలో మంచి స్థా అంటే మంచి కర్మలు ఇద్దామని నేను ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. అందువల్ల నువ్వు జీవితంలో ఎంతో ఆనందంగా సంతోషిస్తావు, జీవిస్తావు. అదే కదా నేను ఆశపడుతున్నాను. అందుకోసమే నేను కొన్ని రోజులు బాధపడినా పర్వాలేదని ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా అలా చూస్తూ ఉన్నానమ్మా. అవి నిన్ను ఎక్కడ కూడా ఎక్కువగా బాధించేలా కాకుండా కేవలం కష్టాలు సమస్యలు అలా వచ్చి నిన్ను పలకరించేలా చేస్తున్నాను. ఇక నుంచి ఈ జన్మలో కూడా నీకు ఎలాంటి కర్మలనేవి ఎందుకో తెలుసా? ఈ జన్మలో అయితే తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికీ ఎలాంటి కీడు చేయలేదు బిడ్డ. ఎవరు చెడు కూడా కోరుకోలేదు. ఎప్పుడు కూడా అందరు మంచే కోరుకున్నావు, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటావు. నీ మంచి మనసుకి నువ్వు చేసిన కొన్ని మంచి పనులకు చిరకాలం నువ్వు చేసిన చిన్న చిన్న తప్పులు కానీ లేదా నీ పూర్వజన్మ కర్మలు కానీ అవన్నీ కూడా పూర్తిగా నీ నుంచి దూరం చేసేస్తున్నాను. నీకుండే చెడు అంతా కూడా తొలగిపోయే సమయం అనేది వచ్చింది తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోబోతుంది. నువ్వు నీ భవిష్యత్ అంతా కూడా సంతోషమయం చేసుకోబోతున్నావు, సుఖంగా జీవించబోతున్నావు. కాబట్టి ఈ కొద్ది రోజుల్లో కూడా ప్రశాంతంగా ఉండు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా వాటి నుంచి దూరంగా వెళ్ళిపోవద్దు. వాటిని చూసి భయపడొద్దు. అవి నిన్ను ఏమీ చేయలేవు అని నేను నీకు హామీ ఇస్తున్నాను కదా.
నిన్ను అవి తాకాలంటే ముందు నీ బాబాని దాటుకుని నీ వద్దకు రావాలి. అది కేవలం నువ్వు అనుభవిస్తున్నట్లు అనిపిస్తున్నప్పటికీ కూడా అవి నిన్ను ఏమీ కూడా ఏమీ చేయలేవు తల్లి. నీకు చెప్తున్నాను కదా, నీకున్న సమస్యలను కష్టాలను కేవలం నా వద్దకు వచ్చినవి, కేవలం నా కోసం కాకుండా నా చుట్టూ ఉన్న వారికి కూడా ఇవి సహజమైనవి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో వాటిని అస్సలు నువ్వు పట్టించుకోవు. ఎప్పుడైతే నువ్వు ఒక సమస్యను పెద్దదిగా చూడడం మొదలు పెడతావో అది నిన్ను ఇంకా ఇంకా బాధ పెట్టడానికి చూస్తుంది. కాబట్టి నిరంతరం కూడా నీ సాయినాథుని స్మరణం చేస్తూ ఉండు, లేదంటే నీ భగవంతుడు సన్నిధిలో గడుపుతూ ఉండు. ప్రతిరోజు కూడా నీ మనసుకు నచ్చినట్లు పనులు చేసుకుంటూ ఉండు. అప్పుడు నీకున్న సమస్య కానీ ఏదైనా కష్టం కానీ పెద్దగా ఇబ్బంది కలిగినా నిన్ను ఏమీ చేయలేదు తల్లి. అలా కాకుండా నువ్వు అలా కూర్చుని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే ఆ కష్టం నిన్ను ఇంకా ఇంకా పదే పదే బాధ పెట్టాలని చూస్తుంది. నీ మనసుకు ఇంకా ఇంకా గాయం చేస్తుంది. చాలా రోజుల నుంచి ఇప్పటికే ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అసలు రాత్రైతే నువ్వు నిద్ర కూడా పోవడం లేదు. నీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా పోవాలని కుటుంబంలో ఎదురైన ప్రస్తుత పరిస్థితులు కావచ్చు, వాటిని కూడా నిన్ను బాగా ఆనందంగా ఉండే విధాన్ని చేయబోతున్నాను. నన్ను నమ్ము బిడ్డా. నిన్ను చూస్తూ అసలు ఏ విధమైన సమాధానం ఇవ్వాలో నాకు కూడా అర్థం కావడం లేదు. అందువల్ల నిన్ను కొన్ని రోజుల నుంచి సమస్యల్లో కష్టాల్లో కూరుకుపోతున్నా కూడా ఎలాంటి సహాయం కూడా నేను అందువల్లే చేయలేకపోతున్నా తల్లి. కానీ ఎలాంటి సహాయం ఇవ్వలేదన్నది మాత్రం నీ పొరపాటు అవుతుంది. ఎంత సమస్యల్లో ఉన్నా, ఎంత బాధలో కూడా ఉన్నా నేను నీ నుంచి ఎప్పుడూ కూడా నీ మాటలు వింటూనే ఉంటున్నాను. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, ఒక మనిషి కనిపిస్తే ఎంత బాధలో ఉన్నా నీ మనసు కాస్త తేలికైపోవాలి. ముందు నీ శ్రేయోభిలాషులు కానీ కాస్త మనసు విప్పి మాట్లాడుకుని నీ మనసులో ఉన్న బాధని వారితో చెప్పుకో. అలా నీకున్న కష్టం కానీ సమస్య కానీ ఏదైనా సరే వారితో పంచుకో. ఆ తర్వాత వారి నుంచి మంచి జవాబు రావచ్చేమో. నువ్వు ప్రారంభించినటువంటి ఒక పని వల్ల అతి కొద్ది రోజుల్లోనే విజయం పొంది నీకు ఉన్న ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మంచిగా మెరుగవుతాయి. మీకున్న కుటుంబ సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. ఇన్ని రోజులు కూడా నువ్వు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. దానికోసం ఎంతో విచారంగా విచారిస్తూ ఉన్నావు. ఆ పని పూర్తవుతుంది. నీకు ఎంత అద్భుతంగా మారిపోతుందో చూస్తే నిన్ను తప్పకుండా ఆశ్చర్యపరిచేటటువంటి ఒక సమయాన్ని నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను తల్లి. మరి నాకంటే నీకు ఎవరున్నారో చెప్పు. నన్నే నమ్మినటువంటి నా బిడ్డలు మీరే కదా. నేను ఎప్పుడు కూడా మీ వెంటే ఉండి మీరు పిలిస్తే పలుకుతూ ఉంటాను. నేను ఎప్పుడు కూడా కోరుకునేది ఏంటో తెలుసా తల్లి? మీ ప్రేమ, మీ నమ్మకం. మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా మీ బాబాకు సంబంధించినవై ఉండాలి. ప్రతి పని చేసేటప్పుడు మీరు ఒక్కసారి నీ బాబాని గుర్తు చేసుకుని చేస్తే మంచిది తల్లి. నువ్వు ఎక్కువగా ఆలోచించడం వల్ల నువ్వు నీ మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ కూడా పోతాయని అర్థం. ఇక దేని గురించి కూడా అధికంగా కంగారు పడకుండా జరగవలసిన సమయానికి అన్నీ కూడా తప్పకుండా నా బాబా జరుపుతానని ధైర్యంగా ఉండాలి. ఏది కూడా ఆగమన్నా ఆగదు కదా. నిరంతరం కూడా నీ బాబాపై నమ్మకం ఉంచి ఆయన యొక్క నామస్మరణాన్ని స్మరిస్తూ ఉందాం. తట్టుకోలేని కష్టం మన దగ్గరికి వచ్చినప్పుడు బిడ్డ, మనకు తోడుగా మనం నమ్మినటువంటి మనకి మన బాబాగారు వెనక ఉన్నారు, అండగా ఉండి రక్షిస్తారు అని ఒక్కసారి ధైర్యంగా ఉండు బిడ్డ. ప్రతి జన్మలో కూడా ఆయన మన వెంటే ఉంటారు. మనం కోరుకుంటున్న ప్రతిఫలాన్ని తప్పకుండా ఆయన ఏదో ఒక రోజైతే మనకు అందించేలా చేస్తారు. అదే నిజమైనటువంటి మనకి సాయి భక్తునిగా ప్రతి ఒక్కరం కూడా ఎంతో గౌరవంగా నలుగురిలో ఉన్నతంగా జీవిస్తాం. విజయం తప్పకుండా మన సొంతమయ్యి తీరుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, సప్త సముద్రాల దాటైనా సరే బిడ్డ నీ కోసం నిన్ను అడిగిందే తీసుకువచ్చి నీ చేతిలో పెడతానని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.